అసలు పరమశివ కుటుంబం అంటే ఎవరు? పార్వతీదేవి, పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, ఆ నలుగురు కదు కుటుంబం. కానీ కాదు, ఆ కుటుంబం ఎంతమంది అంటే ఏడుగురు కలిస్తే ఆ కుటుంబం అవుతుంది. ఇంకా విస్తరిస్తే మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం, అన్ని లోకములు ఆయన కుటుంబం. అది సరే, మరి నలుగురే కదండి, మిగిలిన ముగ్గురు ఎక్కడి నుంచి వచ్చారు ఆయన కుటుంబంలోకి అంటే, అసలు నిజంగా కడుపున పుట్టినటువంటి బిడ్డలకి పెద్దపీట వేస్తారు ఎక్కడైనా. శివుని యొక్క కారుణ్యంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే, కడుపున పుట్టిన బిడ్డల కన్నా కడుపున పుట్టని వాళ్ళకి పెద్దపీట వేశాడు ఆయన.